ఇప్పుడైతే ప్రపంచంలో ఎత్తైన కట్టడం బుర్జ్ ఖలీఫా, రెండవ ఎత్తైన కట్టడం మెర్దికా 118 మలేషియాలో. కానీ జంట బిల్డింగ్స్ అంటే ట్విన్ టవర్స్లో అయితే మాత్రం ఇప్పటికీ మలేషియాలోని ట్విన్ టవర్సే ప్రపంచంలో ఎత్తైనవి. చూడండి ఎంత అందంగా మొత్తం స్టీల్తో ఎలా కట్టారు చూడండి. ఈ ట్విన్ టవర్స్కి ప్యారలల్గా హోటల్ నుంచి తీసిన వీడియో ఇది. మా ఆఫీస్ చిన్న పార్టీ అయితే అక్కడి నుంచి తీశాను వీడియో. ఎంత అందంగా ఉందో చూడండి. చూడండి, పైన ఒక గుడి షేప్లో ఉంది కదా, మనం ఏదో గుడిని చూస్తున్నట్టు కనిపిస్తుంది పైనుంచి చూడండి. Keep watching my channel. Please like, please subscribe.